కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేటలపాలెం గ్రామం నందు గున్నం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ కామరాజు, డాక్టర్ కిషోర్, డాక్టర్ మోహన్ల పర్యవేక్షణలో గురువారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరానికి అనేక మంది యువకులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. కాగా ఈ యొక్క రక్తదాన శిబిరంలో పెద్దాపురం నియోజకవర్గంకి చెందిన సీనియర్ రిపోర్టర్లు రాజా శ్రీనివాస్, ఆనందులు రక్తదానం చేసి వారి యొక్క దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా చారిటబుల్ ట్రస్ట్ అధినేత చంద్రమౌళి మాట్లాడుతూ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగానే కాకుండా టీడీపీ నాయకులు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో తమ యొక్క సేవలను పూర్తి స్థాయిలో అందిస్తామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు గోలి వెంకటరామారావు, గున్నం రితిక్, కమ్మిల సుబ్బారావు, అడబాల చిట్టిబాబు, కొండపల్లి కృష్ణమూర్తి, గుమ్మల రాజు, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా వేటలపాలెంలో ఇంత భారీ ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం, దానిలో చాలామంది పాల్గొని రక్తదానం చేయడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అయితే డబ్బు ఆస్తులను సంపాదించి పెడుతుంది, మంచితనం మనుషులను సంపాదించదు. డబ్బు ఉన్నవాడు ఎప్పుడైనా ఒంటరివాడు అవ్వచ్చేమో కానీ మంచి మంచితనం ఉన్నవాడికి ఒంటరితనం మాత్రం రాదు. అలాంటి మంచితనంతో, ఇలాంటి దయాగుణంతో ఒకవేళ డబ్బు చాలా సంపాదించిన వాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలకి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేసేవాళ్ళు చాలా అరుదు. ఆ అరుదైన వ్యక్తుల్లో మన రాజమౌళి గారు ఒకరు. ఇటువంటి వాళ్ళు చిరంజీవులుగా ఇలాంటి దయాగుణంతో మంచి మంచి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేది, వారి సంపాదనలో కొంత భాగం ఈ రకంగా చేయడం ఇంకా ముందు ముందు కూడా మంచి జరగాలని, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాను.
ఈరోజు పెద్దాపురం నియోజకవర్గం వేటపాలెం గ్రామంలో ఇలా ఇరవై ఎనిమిదో రామారావు వారి ఇరవై ఎనిమిదవ వర్ధంతిని జరుపుకుంటాం. చాలా ఘనంగా జరుపుకుంటాం, మా అదృష్టం. అలానే ఇక్కడ బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో సుమారు ఒక డెబ్బై నుంచి వంద మంది మధ్యలో ఆల్రెడీ డెబ్బై డెబ్బై ఐదు అయినట్లు ఉన్నాం. హండ్రెడ్ క్రాస్ సుమారు వంద యూనిట్ల వరకు, డాక్టర్ గారు యూనిట్లు అంటారా, వంద యూనిట్ల వరకు ఆల్రెడీ కలెక్ట్ చేయడం జరిగింది.
యూనిట్
ఇంకా వస్తున్నారు. మామూలుగానే షార్ట్ షార్ట్ పీరియడ్లోనే చెప్తే రామారావు మీద ఉన్న అభిమానంతో వీళ్ళందరూ వచ్చి రక్తం ఇచ్చినందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే వేటపాలెం గ్రామ పెద్దలకి అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు. రైట్, పేదలకు ఎన్నో పథకాలు అందజేయడం జరిగింది. అందులో కూడు గూడు గుడ్డ అనే నిదానం నినాదంతో ఆయన ముందుకెళ్ళడం జరిగింది. అలానే బీసీలకి ఆయన ఆయన బీసీలకి ఐదు పర్సెంట్ ఇరవై పర్సెంట్ రీచ్ మన ఇదేంటి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను మహిళలకి, ఇరవై పర్సెంట్ ఏమో బీసీలకి రిజర్వేషన్ జరగడం జరిగింది. అలాగే కిలో రెండు రూపాయల బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో మంచి పనులు చేస్తూ అందరికీ ముందుకుండి పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఒక క్రమశిక్షణలో నడిపిస్తూ ఈవేళ పార్టీకి మంచి అండదండ ఆయన ఇచ్చిన దిక్సూచే మాకు ఇలా జరుగుతుంది. అందుకని ఈ ఇరవై ఎనిమిదవ వర్ధంతిని ఘనంగా జరుపుకోవటం జరిగింది. అలాగే ఏ కార్యక్రమం వచ్చినా ఈ కార్యకర్తలందరూ కూడా ఈ ఎన్టీ రామారావు వర్ధంతే కాదు, తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా మంచి కార్యక్రమాలే చేపడుతుంది. అలాగే ప్రతి దాంట్లోని కూడా ఇలా ఉత్సాహంగా యువతంతా పాల్గొని అలాగే పెద్దల సహకారం అంతా చేసి అంతా చేసినందుకు అందరూ వచ్చి బ్లడ్ డొనేషన్ ఇచ్చినందుకు రాజకీయాల్లో తెలుగు జాతిని ఒక కీర్తి ప్రతిష్టలకి చేసినందుకు రామారావుకి ధన్యవాదాలు. అలానే ఏ కార్యక్రమం వచ్చినా ముందుండి అందరం అందంగా జరుపుకుంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటాం.
సార్, గతంలో గున్నం చంద్రమౌళి చేపట్టారు.
కూడా వేరే కార్యక్రమం ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. అలాగే గ్రూప్ టూ ఇది ఏదో చేశారు, దానికి కూడా ఏదో శిక్షణా తరగతుల కింద నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి చూద్దాం, అది కూడా వర్కౌట్ చేస్తున్నాం. అది కూడా ట్రస్ట్ తరపున చేయడం జరుగుతుంది. ట్రస్ట్ తరపున ఏ రకంగా కావాలన్నా చదువుకు కానీ క్రీడలకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదని నేను లాస్ట్ టైమే నేను చెప్పుకున్నాను. మా ట్రస్ట్ తరపున ఇవన్నీ
అవును సార్, గతంలో వన భోజనాల్లో కూడా మీరు చెప్పారు, కులం మతం అతీతంగా మేము ట్రస్ట్ ద్వారా సేవలు అందిస్తామన్నారు.
చెప్పుకున్నాను. కులాలకి మతాలకి అతీతంగా చేస్తాను. ఇప్పుడు ఉన్నారు రామారావు వర్ధంతి సందర్భంగా అన్ని కులాల వాళ్ళు వచ్చారు, ఒక ఇళ్ళే కాదు కదా, పార్టీలు తెలుగుదేశం పార్టీలు అన్ని కులాల వాళ్ళు వచ్చారు. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, నేనైతే ఈయన వంద యూనిట్లు కలెక్ట్ అవుతుంది అని అనుకోలేదు యాక్చువల్గా. ఇంకా వస్తున్నారు, ఇంకా జరుగుతుంది, చూద్దాం సాయంత్రానికి ఎంత అవుతుంది అంతా చూసి. ఇది అందరికీ రక్తం అన్నది చాలా చాలా విలువైంది. రక్తం అన్నది ఈ రక్తం మనం దానం చేయడం వల్ల వేరే వాళ్ళకి ఉపయోగపడి ఎంతో సహాయపడుతుందని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ప్రతి సంవత్సరం కూడా అలాగే చేపడతామని తెలియజేస్తున్నాం. Thank you. Subbarao.